రంగంపేట ఎడిపి రోడ్డు పేరుతో జరుగుతున్న అక్రమ మట్టి త్రవ్వకాలు, అక్రమ మట్టి నింపడాన్ని నిలుపుదల చేయాలని మండల తహసీల్దార్కు పెదరాయవరం గ్రామానికి చెందిన కొణుజుల వీర వెంకట రాజశేఖర్ ఫిర్యాదు చేశారు. బుధవారం ఫిర్యాదు కాపీని మీడియాకు విడుదల చేశారు. ప్రకటనలో రాజానగరం నుండి సామర్లకోట వరకు జరుగుతున్న ఎడిబి రోడ్డు పనుల్లో భాగంగా తవ్వుతున్న మట్టిని ఎలాంటి అనుమతులు లేకుండా ప్రైవేటు వ్యక్తులకు లారీ 3200 రూపాయలు చొప్పున సరఫరా చేస్తున్నారని, కన్వర్షన్ చేయని భూముల్లోకి ఎలాంటి అనుమతులు లేకుండా నింపుచున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మైనింగ్ శాఖ అనుమతి లేకుండా బీఆర్ఎస్ కాంట్రాక్ట్ అక్రమంగా వందల లారీల మట్టిని సరఫరా చేసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని కొణుజుల శేఖర్ పేర్కొన్నారు. సంబంధిత వ్యక్తులపై రెవెన్యూ శాఖ, మైనింగ్ శాఖ చర్యలు తీసుకుని ప్రభుత్వ ఆదాయానికి సహకరించాలని ఆయన కోరారు. దీనిపై సంబంధిత తహసీల్దారును కొణుజుల అక్రమ మట్టి సరఫరాపై వివరణ కోరగా అలాంటివేమీ జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారని ఆయన తెలిపారు. పేదల గుడిసెలు తొలగించడంలో చూపిన చొరవ అక్రమ మట్టి సరఫరాలో ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని ఆయన ప్రశ్నించారు. రోడ్డు డివైడర్లపై నాణ్యత లేని మట్టిని పోసి నాణ్యత గల రోడ్డు మట్టిని ప్రైవేటు వ్యక్తులకు సరఫరా చేయడంలో ఆంతర్యం ఏమిటని అధికారులను ఆయన ప్రశ్నించారు. సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ విషయంపై కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేస్తామని ఆయన మీడియాతో మాట్లాడారు. అక్రమంగా మట్టి తరలిపోతున్న వారిపై చర్యలు తీసుకోవాలని కొణుజుల శేఖర్ తమ ఆవేదన వ్యక్తం చేశారు.
రంగంపేట మండలం మీడియా వారికి, పాత్రికేయులకి తెలియజేయంది ఏమనగా, నా పేరు కొణుజుల వీర వెంకట రాజశేఖర్, పెదరాయవరం. ప్రస్తుతం రాజానగరం నుండి సామర్లకోట వరకు జరుగుతున్న ఏడీబీ రోడ్డు పనుల నిమిత్తం బిఎస్ఆర్ కంపెనీ వారు వర్క్లో వచ్చిన మట్టిని రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఈ పనుల వద్ద నుండి కాంట్రాక్టర్ బిఎస్ఆర్ కంపెనీ వర్క్లో వచ్చిన మట్టిని ప్రైవేటు వ్యక్తులు కమలా ఫిల్లింగ్ స్టేషన్ వారికి, వారి పక్కన ఉన్న ప్రైవేట్ సైట్కి ఒక ట్రిప్పు 3200కి విక్రయించి ఉన్నారు. ఇది నెల 11, 12, 13 తేదీల్లోనే రీసెంట్గానే జరిగి ఉంది. దీనిపై మండల తహసీల్దార్ వారికి కంప్లైంట్ ఇవ్వగా వారు దీన్ని ఆల్రెడీ మట్టి ఫిల్ చేయడం మేము ఆపేసాం, దీనిపైన ఫర్దర్ యాక్షన్ ఏమి ఉండదు, దీనివల్ల మీరు దీన్ని మళ్ళీ మీరేమి కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ మీరేం రేట్ చేయక్కర్లొద్దు, ఇది మేము ఆల్రెడీ ఆపేసాం, దీనిపైన ఏమి యాక్షన్ ఉండదు అని చెప్పారు మేడం గారు. కాకపోతే నేను అడిగే విషయం ఏంటంటే, ప్రైవేట్ సైట్లో ఎక్కడైనా గ్రావెల్ కానీ మట్టి కానీ ఏదైనా ఫిల్ చేస్తే మైన్స్ వారు కానీ వచ్చి ఆ ఫిల్లింగ్ మట్టిని మెదర్ చేసి మీటర్ లెక్కన మెదర్ చేసి దానికి పెనాల్టీ రూపంలో పెనాల్టీ వసూలు చేసి మైన్స్ వారు రాయల్టీ గవర్నమెంట్ కట్టించడం జరుగుతుంది. కానీ ఇక్కడ లారీలు సుమారుగా 400 లారీలు ఇక్కడ ఫిల్ చేస్తే ఎంఆర్ఓ వారికి కంప్లైంట్ ఇస్తే ఇది ఏదో 2 ట్రాక్టర్లు మట్టు ఏదో సామాన్య రైతు ఏదో పునాదుల్లో ఫిల్ చేసుకున్నాడు అన్నట్టునో, లేకపోతే ఏదో పంచాయతీ వారు పర్సనల్ వాటికి వాడుకున్నారనో, ఇదేదో గవర్నమెంట్ వాటికే వాడుకున్నట్టు ప్రైవేటు వ్యక్తులు వాడుకున్న మట్టిని కూడా వీళ్ళు కంట్రోల్ చేస్తలేదని నా ఉద్దేశం. దీనికి నేను పాత్రికేయ మిత్రులకి, మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇది ఎలా జరుగుతుందని వారికి తెలిసి ఆపినా దీనిపైన ఫర్దర్ యాక్షన్ నేను అడుగుతున్నాను. కాకపోతే వారి అనేది ఏంటంటే దీనిపైన ఫర్దర్ యాక్షన్ ఏమీ ఉండదు, మీరు అయిపోయింది, మేము ఆపేసాం, దీనిపైన ఫర్దర్ యాక్షన్ ఏమీ ఉండదని చెప్పి ఉన్నారు మేడం గారు. కాకపోతే నేను అనేది ఏంటంటే ఫర్దర్ యాక్షన్ ఉంటుందే లేదా అన్నది నాకైతే అంతగా వివరం తెలియదు. కానీ నేను ఫర్దర్ యాక్షన్ నిమిత్తం నేను రేపు సోమవారం గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళి గ్రీవెన్స్లో ఇస్తాను. మీకు కావాలంటే మీడియా వారు ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగుండా డివైడర్ పైన మట్టి వేస్తున్నారు, అదేం పనికిరాని మట్టిని వేస్తున్నారు. మీకు కావాలంటే వెనక్కి తీసి తిరిగి చూస్తే తెలుస్తుంది, ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా వేస్తున్నారు. ఇదే ప్రైవేట్ వ్యక్తులు ఫిల్లింగ్ చేసుకునే దానికంటే వాళ్ళకి కావాల్సిన మట్టి, వాళ్ళకి గ్రావెల్ కావాలంటే గ్రావెల్, మాకు మట్టి కావాలంటే మాకు మట్టి, పూల మొక్కలకు కావాలంటే పూల మొక్కలకి, ఎలా కావాలిస్తే అలాగే వేస్తున్నారు దీనికి. కానీ మరి ఇది ఇంత ఎదురుగుండా జరుగుతుంది, వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదో మాకైతే అర్థం అవట్లేదు. మరి ఏం జరుగుతుందో నాకైతే తెలీదు. ఇది ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ తెలుసు అని అనుకుంటున్నాను నేను. కానీ నాకుగా నేను ఒక రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాను. నేను గ్రీవెన్స్కి వెళ్ళే ముందే ఈ పనికిరాని మట్టిని డివైడర్ మీద వేస్తున్నారు. కానీ మొక్కలు బతికే మట్టిని వేయాలి, మెత్తని మట్టిని. ఇదంతా బోల్డ్ అంత సాఫ్ట్ సాయిల్ ఉన్న నేల. ఇక్కడ గ్రావెల్ వేసి అటు బిల్డింగ్ డెస్మెంట్లు మట్టి వేసి ఇది నానా రకాలుగా చేస్తున్నారు తప్ప ఇక్కడ ఏమీ ఇదిగా జరగట్లేదు. దీని గురించి ఆల్రెడీ అక్కడ మీకు కావాలంటే కొన్ని సెంటర్లో మీరు చూడొచ్చు. ఈ చండేడు సెంటర్లో కానీ, ఆ పెదరాయవరం సెంటర్లో కానీ సామాన్య మానవులు గుడిసెలు అయితే ఈజీగా పీకేస్తున్నారు. అదే డబ్బులు ఉన్నవాళ్ళు, మేనేజ్ చేయగలిగిన వాళ్ళు, లేదంటే వాళ్ళ కూడా వాళ్ళు ఏం చేయట్లేదు. మార్కింగ్ ఇచ్చిన దాకా R&B వారు ఎంక్రోచ్మెంట్ ఉన్నదంతా క్లియర్ చేయట్లేదు. అది కొంతవరకే క్లియర్ చేసి కొంతవరకు వదిలేస్తున్నారు. మీరు కావాలంటే పాత్రికేయ మిత్రులు మీరే కానీ ఎనీహౌ ఎవరు వెళ్ళినా కానీ అక్కడ ఎదురుకుండా దర్శనం ఇస్తున్నాయి అది అయ్యే దృశ్యాలు. నాకు ఈ దీనికి కంప్లైంట్ ఇవ్వడానికి సహకరించిన పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నేను మనసా వాచ కర్మణ శిరసు వంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను.